హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు తెలుగు భాషలోని ఒక అద్భుతమైన పద్యం గురించి తెలుసుకుందాం. ఆ పద్యం ఏమిటి అంటే, మహాభాగవతంలో శ్రీ బమ్మెర పోతనామాత్య మహాకవి రచించినటువంటి ఒక పద్యం. అది విష్ణు భక్తిని విడనాడమని హిరణ్యకశిపుడు తన కుమారుడైన ప్రహ్లాదుడికి చెప్పినప్పుడు, ప్రహ్లాదుడు చాలా ప్రకృతి సహజంగా ఏర్పడినటువంటి విషయాల వల్లనే భక్తిని కూడా విడనాడలేను అని చాలా సవినయంగా గౌరవంగా తన తండ్రికి వివరించినటువంటి పద్యం. ఈ పద్యంలో తెలుగులోని తీయదనాన్ని, భక్తిలోని అమృతత్వాన్ని అద్భుతంగా మేళవించి మనల్ని ఆనందింపచేసినటువంటి పోతనామాత్యుల వారికి కృతజ్ఞతలు. ఈ పద్యం ఈ మధ్యకాలంలోనే విన్నాను. అది చాలా దురదృష్టం. ఇది చిన్నప్పటి నుంచి పిల్లలు అందరూ నేర్చుకొని అనుభవిస్తే చాలా బాగుంటుంది. ఈ పద్యం ఏమిటి అంటే, మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు పోవునే మదనములకు, నిర్మల మందాకిని వీచికల తూగు రాయంచ చనునే తరంగిణులకు, లలిత రసాల పల్లవ ఖాదియై సొక్కు కోయిల చేరునే కుటజనులకు, పూర్ణేందు చంద్రికాస్ఫురిత చకోరకమరుగునే సాంద్ర నిహారములకు, అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్తమేరీతి నితరంబు చెరనేర్తు వినుత గుణశీల మాటలు వేయునీలా. ఈ పద్యాన్ని రాగయుక్తంగా పాడటానికి ప్రయత్నం చేశాను. దీని భావం గనక గమనిస్తే, మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు పోవునే మదనములకు, అంటే మందార పువ్వులోన తేనె యొక్క తీయదనాన్ని అనుభవించి ఆ తీయదనంలో తేలేటువంటి తుమ్మెద ఉమ్మెత్త పూల దగ్గరికి చేరుతుందా? నిర్మల మందాకిని వీచికలతూగు అంటే స్వచ్ఛమైన గంగా తరంగములందు విహరించేటువంటి రాయంచచనునే తరంగిణులకు, అంటే రాజహంస సాధారణ సెలయేళ్ల దగ్గర చేరుతుందా? లలిత రసాల పల్లవ ఖాదియై సొక్కు, చక్కని మామిడి లేత చిగుళ్ళని తిని మైమర్చేటువంటి కోయిల చేరునే కుటజములకు, కుటజములు అంటే కొండమల్లెలు, చక్కని మామిడి లేత చిగుళ్ళని తిని మైమర్చేటువంటి కోయిల కొండమల్లెలను చేరగలదా? పూర్ణేందు చంద్రికాస్ఫురిత చకోరక మరుగునే సాంద్ర నిహారములకు, సాంద్ర నిహారములు అంటే దట్టమైనటువంటి మంచు తెరలు. నిండు జాబిల్లి యొక్క వెన్నెలను ఆస్వాదించి స్పందించేటువంటి చకోరం దట్టమైన మంచు తెరలను చేరగలదా? అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్తం ఏ రీతి ఇతరంబు చేరనేర్తు, అంటే అంబుజోదరుడు అంటే పద్మమును నాభియందు కలిగినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు, దివ్య పాదారవింద చింతనామృతం అంటే ఆయన యొక్క దివ్యమైన పాదములను, చింతనం అంటే ధ్యానం, ఆయన యొక్క దివ్య పాదములను ధ్యానం చేసేటు చేస్తూ అమృతాన్ని పానం చేయటం అంటే అమృతాన్ని తాగితే ఆ అప్పుడు కలిగినటువంటి భక్తి అనే మత్తు భక్తి అనేటువంటి మత్తు కలిగినటువంటి మనస్సు ఏ రీతి ఇతరంబు చేరనేర్తు, ఇంకొక దా ఇంకొక విషయం మీదకి ఎలా వెళ్తుందయ్యా అని తన తండ్రిని చాలా గౌరవపూర్వకంగా, చాలా వినయంగా, వినుత గుణశీల మాటలు వేయునేల అంటే స్తుతింపదగినటువంటి సుగుణములు కలవాడా, అనేక మాటలు ఎందుకయ్యా అని ఈ పద్యంలో పైన చెప్పినటువంటివన్నీ ప్రకృతిలో ఎంత సహజమో విష్ణుభక్తి కూడా అంతే సహజముగా కలిగినటువంటి ప్రహ్లాదుడు తన తండ్రి మీద గౌరవాన్ని ఏ మాత్రము తగ్గించక చాలా వినయంగా ఆయన యొక్క విష్ణుభక్తిని చాటుకున్నాడు. అద్భుతమైన పద్యం కదా, నాకైతే చాలా బాగా నచ్చింది, అందరికీ నచ్చుతుంది. తెలుగు మీద మమకారం ఉన్న వారందరికీ ఈ పద్యం నచ్చి తీరుతుంది. అది బమ్మెర పోతన వారు, పోతనామాత్యుల వారి యొక్క గొప్పతనం, ఆయన రచించినటువంటి అమృతతుల్యమైనటువంటి భక్తిభావంతో కూడినటువంటి పద్యం చాలా అద్భుతం. మేము thank you very much friends విన్నందుకు. ఏదైనా తప్పులుంటే మన్నించండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, నన్ను ఇంప్రూవ్ చేసుకునేలాగా కామెంట్ పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Thank you all.